నమస్తే, welcome to vishwa rahasyam. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక vishwa Rahasyam. మానవ ప్రపంచంలో అడుగడుగునా శాస్త్ర విజ్ఞానానికి అర్థం కాని మిస్టరీస్ ప్రతిరోజు ఎదురుపడుతూనే ఉంటాయి. వాటిలో వేలాది ప్రశ్నలు సమాధానాలు లేని ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. వాటిలో కొన్నింటిని పరిశోధించి వాటి శాస్త్రీయ మూలాలను తెలుసుకొని సైన్స్గా ఆవిష్కరిస్తారు శాస్త్రవేత్తలు. కానీ ఆ సైన్స్కే అంతుపట్టని ఎన్నో సమస్యలు మనిషి చుట్టూ అనేక కథలుగా, నమ్మకాలుగా స్థిరపడుతూ ఉంటాయి. వాటిని పరిశీలించి శాస్త్ర మూలాలను బయట పెట్టాక వాటి అసలు గుట్టు తెలిసి అందులో శాస్త్రీయ దృక్పథం అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఆధునిక మానవుడు ఎంత విజ్ఞానం సాధించినా కంటికి కనిపించని సైన్స్ రీసెర్చ్కి అందని మిస్టరీస్ ఎన్నో ఇప్పటికీ అపరిష్కృతంగానే మిగిలిపోయాయి. వాటిలో కొన్నింటిని నేటి విశ్వరహస్యంలో పరిశీలిద్దాం.
హై వోల్టేజ్తో ప్రాణాలు తీసే danger lightning balls. Lightning balls పై ప్రయోగాలు చేసిన నికోలా టెస్లా. ప్రకృతిలో అద్భుతంగా ప్రసిద్ధి చెందిన చాక్లెట్ హిల్స్. ఒక రాత్రికి రాత్రే ఊరు జనమంతా గాయబ్. ఆ ఊరు ఊరంతా దెయ్యాలేనని వణికే జనం. ఆధునిక సైన్స్కి అంతుపట్టని మిస్టరీస్.
లైట్నింగ్ బాల్ చూడ్డానికి ముద్దుగా ఉందని ముట్టుకోవడానికి ట్రై చేస్తే హై వోల్టేజ్ షాక్తో పోవడం ఖాయం. ఇంతకీ లైట్నింగ్ బాల్స్ అంటే ఏంటి? అవి ఎప్పుడు, ఎందుకు భూమి మీదకు వస్తున్నాయి? వందల ఏళ్ల నుంచి ఈ వింత జరుగుతున్నా దీని గురించి సైన్స్ చెప్పే అంశాలు కొంత నమ్మశక్యంగా ఉన్నా వాటిని కంట్రోల్ చేసే శక్తి మనకు లేదనే చెప్పాలి. ఎందుకంటే వాటిలో విద్యుత్ మాత్రం ఉందనేది స్పష్టంగా తెలుస్తోంది. కానీ అవి ఎప్పుడు, ఎక్కడ, ఏ టైంలో ఆవిర్భవిస్తాయనేది ఇప్పటి వరకు స్పష్టత లేదు. ఇవి ముఖ్యంగా వర్షాకాలంలో ఉరుములు మెరుపులు మెరిసే తరుణంలో లైట్నింగ్ బాల్స్ పుడుతున్నట్టు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అయితే శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని ఈ లైట్నింగ్ బాల్స్ పవర్ వెనుక దాగిన రహస్యం ఏంటో చూద్దాం.
లైట్నింగ్ బాల్స్ మీరెప్పుడైనా విన్నారా? ఇవి చూడ్డానికి ముచ్చటగానే ఉంటాయి. వీటిని తాకాలనుకుంటే చావును ఆహ్వానించడమే. అయితే ఈ లైట్నింగ్ బాల్స్ ఎలా ఏర్పడతాయి, ఎప్పుడు ఏర్పడతాయి అనే దానికి సమాధానం కొంచెం కష్టమే. వాస్తవానికి వర్షాకాలంలో వర్షాలతో పాటు ఉరుములు మెరుపులు వస్తాయని అందరికీ తెలుసు. అంతేకాదు, అప్పుడప్పుడు పిడుగులు పడి ప్రమాదాలు సంభవించడం కూడా జరుగుతుంది. అయితే పిడుగుల్లో హై వోల్టేజ్ విద్యుత్ ఉంటుందని మీకు తెలుసు కదా. అయితే వర్షాకాలంలో ఉరుములు మెరుపులు సంభవించే సందర్భంలోనే భూమిపై ఈ లైట్నింగ్ బాల్స్ ఏర్పడుతున్నాయనే వాదనలు దాదాపు 16వ శతాబ్దం నుంచి ప్రచారం జరుగుతోంది. అంతకుముందు ఈ లైట్నింగ్ బాల్స్ చూశామని చెప్పిన చారిత్రక దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. దాదాపు 5 ఏళ్ల క్రితం యూరప్లోని బెలారస్కు చెందిన ఆండ్రీ ట్రుకోనోవెట్స్ అనే 3D artist lightning ball తన కెమెరాతో మొదటిసారి వీడియో తీశాడు. దీన్నే హిస్టరీ ఛానల్ కూడా ప్రసారం చేసింది. ఇది ఫేక్ వీడియో అని తేల్చింది. అయితే ఈ లైట్నింగ్ బాల్స్ అనేవి మాత్రం ఉన్నాయనే కథనాన్ని స్పష్టం చేసింది. ఈ తరహా గోళాకార కాంతి బంతులను శాస్త్రవేత్తలు లైట్నింగ్ బాల్స్గా వ్యవహరిస్తారు. జర్మనీలోని స్టాల్సుండ్ చర్చిలోకి వందల ఏళ్ల క్రితం ఒక లైట్నింగ్ బాల్ ప్రవేశించిందని, అది వచ్చినప్పుడు చర్చిలో సభ్యులు కదలకుండా ఉన్నారంటారు. దీంతో ఆ లైట్నింగ్ బాల్ తెరిచున్న కిటికీలోంచి బయటకు వెళ్లి అదృశ్యమైందనే కథనాలు అప్పట్లో బాగా ప్రచారమయ్యాయి. 1809వ సంవత్సరంలో ఏర్పడిన తుఫాను సమయంలో 3 లైట్నింగ్ బాల్స్ బ్రిటిష్ నౌక హెచ్ఎంఎస్ వారెన్ హేస్టింగ్స్లో కొంతమందికి కనిపించాయి. ఇవి వారిపై దాడి చేశాయని అప్పట్లో ఒక ఆంగ్ల పత్రిక నివేదించింది. డెక్పై ఉన్న ఒక వ్యక్తిని చంపి మెయిన్ మాస్టుకు నిప్పు పెట్టి బాల్ దిగడాన్ని సిబ్బంది చూశారు. పడిపోయిన వ్యక్తిని వెలికి తీయడానికి ఒక సిబ్బంది బయటకు వెళ్తే రెండో లైట్ బాల్ కారణంగా అతను గాయాల పాలయ్యాడు. మూడో బంతి మూడో వ్యక్తిని చంపేసింది. ఆ నౌకలో మిగతా సభ్యులంతా తర్వాత అనారోగ్యకరమైన సల్ఫర్ వాసనను అనుభవించారు. చాలా కాలం అనారోగ్యంతో బాధపడ్డారని పరిశోధకులు చెప్పారు.
రెండో ప్రపంచ యుద్ధ సమయంలో 1939, 1945లో పైలట్లు ఒక అసాధారణ దృశ్యాన్ని చూశారు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అవి లైట్నింగ్ బాల్స్ అని అర్థమైంది. పైలట్లు వింతగా కదులుతున్న చిన్న కాంతి బంతులుగా భావించారు. వీటికి ఆ నావికులు ఫ్లూ ఫైటర్స్ అని పేరు పెట్టారు. అయితే అప్పటికి అది హిట్లర్ ప్రవేశపెట్టిన న్యూ టెక్నాలజీ అనుకున్నారు సైనికులు. కానీ జర్మన్ సైనికులు కూడా అంతే ఆశ్చర్యంతో చూడ్డంతో అవి జర్మన్లకు సంబంధించిన ఆయుధాలు కావనుకున్నారు. కానీ ఆ క్షణం ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. దీంతో రెండు దేశాల సైనికులు ఊపిరి పీల్చుకున్నారు. ఎబెనెజర్ కోబం బ్రూవర్ తన 1864 US edition a guide to the scientific knowledge of థింగ్స్లో lightning బాల్ను నెమ్మదిగా కదిలే చిన్నపాటి అగ్నిగోళంగా, పేలే వాయు బంతులుగా వర్ణించాడు. కొన్ని సందర్భాల్లో ఉరుములతో కూడిన వర్షం సమయంలో నేల వెంట పరిగెత్తుతాయి. ఈ లైట్నింగ్ బాల్స్ కొన్నిసార్లు చిన్న చిన్న బంతులుగా విడిపోయి ఫిరంగిలాగా పేలే ప్రమాదం ఉందని ఆయన అభివర్ణించాడు.
రష్యన్ సామ్రాజ్యంలో ఆఖరి జార్ నికోలస్ కు కూడా ఈ లైట్నింగ్ బాల్ అనుభవం ఉందని రష్యా చారిత్రక గ్రంథాల ద్వారా తెలుస్తోంది. విల్లీ లే అనే వ్యక్తి 1852న ప్యారిస్లో ఒక దృశ్యాన్ని చూశాడు. దీనికోసం ఫ్రెంచ్ అకాడమీ ఆఫ్ సైన్స్లో ప్రమాణ స్వీకార ప్రకటనను కూడా దాఖలు చేశాడు. ఉరుములతో కూడిన వర్షం కురుస్తున్న సమయంలో చర్చ్ ఆఫ్ వాల్డీ గ్రేస్ పక్కన నివసించే ఒక దర్జీ పొయ్యి నుండి మనిషి తల సైజులో లైట్నింగ్ బాల్ చూశాడు. అది గది చుట్టూ ఎగిరి పొయ్యిలోకి తిరిగి ప్రవేశించింది. ఆ తర్వాత చిమ్నీ పైభాగాన పేలి ధ్వంసం చేసిందని చెప్పాడు. ఇలా ప్రపంచవ్యాప్తంగా లైట్నింగ్ బాల్స్ వాటి ప్రతాపాన్ని చూపిస్తున్నాయి. అయితే ప్రపంచంలో ఇప్పటి వరకు వీటిని చూసిన వాళ్ళు కేవలం 5% మంది మాత్రమే ఉంటారని పరిశోధకులు చెబుతున్నారు.
మన దేశంలోని అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్లోకి 30 ఏప్రిల్ 1877న ఒక లైట్నింగ్ బాల్ ప్రవేశించింది. ఆ తర్వాత కొంతసేపటికి పక్క తలుపు నుండి బయటకు వెళ్ళింది. ఆ రోజుల్లో చాలా మంది వ్యక్తులు ఈ లైట్నింగ్ బాల్ని గమనించారు. ఈ సంఘటన స్వర్ణ దేవాలయంలో ఇప్పటికీ ఒక గోడపై రాసుంది. అయితే ఇదంతా సాతాను పనేననే వాదనలు అప్పట్లో బలంగానే వినిపించాయి.
1901 మే 22న రష్యన్ సామ్రాజ్యంలోని ఖజక్ నగరంలో, ప్రస్తుతం ఓరల్ కజకిస్తాన్గా వ్యవహారంలో ఉన్న ప్రాంతంలో మిరుమిట్లు గొలిపే అద్భుతమైన అగ్ని బంతి ఆకాశం నుండి మెరుపులతో కూడిన తుఫాన్తో క్రమంగా దిగి 21 మంది ఆశ్రయం పొందిన ఒక ఇంట్లోకి ప్రవేశించింది. అపార్ట్మెంట్లో విధ్వంసం సృష్టించి గోడను పగలగొట్టి పక్కనే ఉన్న గదిలోని స్టవ్లోకి ప్రవేశించి స్టవ్ పైపును పగలగొట్టి ఎదురుగా ఉన్న గోడకు కొట్టేంతగా హింసాత్మక సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటన మరుసటి సంవత్సరం Bulletin de la Société Astronomique de ఫ్రాన్స్లో నివేదించబడింది. 10 జూలై 2011న శక్తివంతమైన ఉరుములతో కూడిన ఒక లైట్నింగ్ బాల్ 6 అడుగుల 7 అంగుళాల సైజుతో పాటు తోక కూడా ఉన్నట్టు కనిపించింది. అది ఒక కిటికీ నుండి చెక్ రిపబ్లిక్లోని లిబేరేక్లోని స్థానికంగా ఉండే అత్యవసర సేవల నియంత్రణ గదికి వెళ్ళింది. కంప్యూటర్లన్నీ స్తంభించిపోయాయి. సాంకేతిక నిపుణులు ప్రయత్నించేంత వరకు అన్ని కమ్యూనికేషన్కి సంబంధించిన పరికరాలు ఆ రాత్రి పనిచేయలేదు. ఒక కంప్యూటర్ మానిటర్ మాత్రం పూర్తిగా నాశనమైంది.
ఈ లైట్నింగ్ బాల్స్ సెకండ్కు కొన్ని మీటర్ల వేగంతో కదులుతున్నాయని వాటిని చూసిన వాళ్ళు చెప్పారు. ఇవి చాలా తరచుగా దిశను మార్చుకుంటాయి. ఒక్కోసారి ఇవి నిలువుగా కూడా కదులుతాయి. స్థిరంగా ఉండొచ్చు, లేదంటే అస్థిరంగా ఎటు పడితే అటు తిరిగే అవకాశం కూడా ఉంది. ఈ లైట్నింగ్ బాల్స్ చూసిన వాళ్ళు భ్రమణ చలనంతో కదులుతున్నట్లు చెప్పారు. ఒక్కోసారి ఈ లైట్నింగ్ బాల్స్ ఉన్నట్టుండి అదృశ్యమవుతాయి. మరోసారి సమీపంలో కొన్ని వస్తువులకు తాకి కనిపించకుండా పోతాయి. చాలాసార్లు చూస్తుండగానే పేలిపోతాయి. అవి పేలినప్పుడు సల్ఫర్ వాసన వస్తున్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. మరి ఈ వింత లైట్నింగ్ బాల్స్ పై ఇప్పటి వరకు ఎందుకు ప్రయోగాలు జరగలేదనేది ఒక పెద్ద ప్రశ్నగా మిగిలింది.
నికోలా టెస్లా లైట్నింగ్ బాల్స్ను సృష్టించడంపై ఎన్నో ప్రయోగాలు చేశాడు. ఇది గోళాకార ఆకారంలో కనిపించే లైట్నింగ్ బాల్. ఇది సాధారణ మెరుపు కంటే ఎక్కువ సమయం ఉంటుంది. టెస్లా 1.5 అంగుళాల 3.8 సెంటీమీటర్ల లైట్నింగ్ బాల్స్ని సృష్టించగలనని పేర్కొన్నాడు. అయితే ఆయన అధిక వోల్టేజ్ గల రిమోట్ పవర్ ట్రాన్స్మిషన్ను కనిపెట్టడంపై ఎక్కువ ఆసక్తితో ఆ దిశగా ప్రయోగాలు చేశాడు. టెస్లా ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ లైట్నింగ్ బాల్స్ మూలం మిస్టరీగానే మిగిలిపోయింది. బాల్ మెరుపు ప్రకృతిలో చాలా అరుదుగా కనిపిస్తుంది. అయితే ఇది కిచెన్ స్టవ్ల మీదుగా కార్లను అనుసరించడం జరిగింది. అంతేకాదు, విమానాలతో పాటు ఎగిరే దృశ్యాలను అనేక సందర్భాలలో పైలట్స్ గమనించారు. టెస్లా చేసిన ప్రయోగాలు ప్లాస్మా బాల్ ఆవిష్కరణకు దారితీశాయి. ఇది చిన్న Tesla coil, plasma ball electrode high frequency, high voltage alternating electric కరెంట్ను విడుదల చేస్తుంది.
ఇది రంగురంగుల కాంతి కిరణాలను సృష్టిస్తుంది. గల్ఫ్ ఆఫ్ వెనిజులా ప్రాంతంలో కాటటుంబో నది మరకైబో సరస్సుతో కలుస్తుంది. అక్కడ ఏడాదిలో 365 రోజులు మెరుపులు వస్తూనే ఉంటాయి. వాస్తవానికి సాధారణ మెరుపుల గురించి కూడా ఇప్పటివరకు మనకు తెలియదు. వీటిని అధ్యయనం చేయడానికి చైనాలోని నార్త్ వెస్ట్ యూనివర్సిటీకి చెందిన విద్యార్థులు టిబెటన్ పీఠభూమిపై వచ్చే మెరుపులు, పిడుగులపై అధ్యయనం చేశారు. దీంతో వారికో విషయం తెలిసింది. వాళ్ళు తీసిన ఒక వీడియోలో ఊహించని అంశం రికార్డయింది. అకస్మాత్తుగా ఒక మెరుపు బంతి గాల్లో తేలుతూ ఆ తర్వాత అదృశ్యమైంది. సాధారణ మెరుపుల్లో అయనైజ్డ్ నైట్రోజన్ శాతం ఎక్కువగా ఉంటుంది. కానీ బాల్ లైట్నింగ్ సిలికాన్, ఆక్సిజన్ లాంటి ఆటమ్స్ వల్ల ఏర్పడుతుంది. ఈ సిలికాన్ ఇసుకలో ఎక్కువగా ఉంటుంది. ఇది మెరుపుతో కలిసినప్పుడు స్టేబుల్ ఉండే సిలికాన్ విద్యుత్తో కలిసినప్పుడు లైట్నింగ్ బాల్గా మారుతుంది. దీన్ని మొదటిసారిగా ఒక అమెరికన్ మిస్కాత్ చూశారు. ఆ తర్వాత రెండో వ్యక్తి టెస్లా దీన్ని చూడ్డం జరిగింది. ఆ తర్వాత ఆయన కొలరాడో ల్యాబ్లో బాల్ లైట్నింగ్ ఏర్పడేలా ఒక ప్రయోగం చేశాడు. 1904 మార్చి 5న టెస్లా రచించిన ఎలక్ట్రికల్ వాల్ట్ ఇన్ ఇంజనీరింగ్ గ్రంథంలో బాల్ లైట్నింగ్ ని తాను కృత్రిమంగా సృష్టించినట్టు పేర్కొన్నాడు. టెస్లా ప్రయోగాలు అక్కడి వరకే ఆగిపోయాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే టెస్లా లైట్నింగ్ బాల్స్ పై చేసిన పూర్తి ప్రయోగాలు బయట ప్రపంచానికి తెలియకుండా రహస్యంగానే ఉండిపోయాయంటారు కొంతమంది శాస్త్రవేత్తలు. అయితే ఆయన కనిపెట్టిన ప్రయోగం బయట ప్రపంచానికి తెలిస్తే పెద్ద మారణహోమం జరుగుతుందని భావించి ఈ ప్రయోగాన్ని బయట పెట్టలేదంటారు మరికొంతమంది శాస్త్రవేత్తలు. కానీ వాస్తవానికి టెస్లా లైట్నింగ్ బాల్స్ పై చేసిన ప్రయోగాలకు చెందిన అంశాలు ఇప్పటివరకు ఎక్కడా లభ్యం కాలేదు.